Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు పంతొమ్మిదవ తేదీ ఆగస్ట్ నెల. ముందుగా మనము కోలారు టమోటా ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలారు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల పది రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred ten rupees top price. అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల పది రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred ten rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to three hundred and seventy rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Vaddipalli టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Vaddipalli టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Vaddipalli టమోటా మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Palamaner టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Palamaner టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే Palamaner మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and fifty rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Kalakada tomato market. ఇంకా Anantapuram మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు Anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే Anantapuram మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Anantapuram tomato market. ఇంకా చివరగా Madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Madanapalle టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to six hundred rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.